హలో అండి, welcome to my channel Ayra Vihan world. ఈరోజు నేనైతే ఒక స్నాక్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. సో అదేంటో మీకు అర్థమైపోయి ఉంటుంది, పాలక్ పకోడీ అండి. సో చాలా టేస్టీగా, సింపుల్గా, ఈజీగా ఉంటుంది. ఫస్ట్ మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నేనైతే కొద్దిగా వాము తీసుకొని ఫ్లేవర్ వస్తుంది, సో అందుకోసమని నేను కొద్దిగా దంచేసి వేసుకుంటున్నాను, లైట్గా నలిపేసి. వాము ఇలా నలగొట్టి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది వస్తుంది. సో ఇంకా ఆ తర్వాత నేనైతే పాలకూర సన్నగా తరిగి ముందుగానే వాష్ చేసి పెట్టుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను ఒక కట్ట పాలకూర. ఇంకా దాన్ని అయితే మొత్తం నీళ్ళన్నీ వడగట్టేశాను. ఇంకా దాన్ని బౌల్లోకి తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఈ వాము అండ్ పాలకూర అయితే ఒకేసారి మిక్స్ చేసేసుకొని ఇంకా అందులో కొద్దిగా సాల్ట్ పావు టీ స్పూను, ఒక పావు టీ స్పూను కారం, కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను కలర్ కోసము. సో ఇంకా ఆ తర్వాత నేను కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. అండ్ ఆ తర్వాత ఒక కప్పు వరకు శనగపిండి అయితే తీసుకున్నాను నేను. ఇందులో మీరు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుంటూ అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు. సో అందుకని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ అయితే వేసుకుంటున్నాను పిండిని. సో ఇప్పుడు మనమైతే మంచిగా మిక్స్ చేసుకోవాలి పిండిని అయితే. కొద్దిగా కొద్దిగా పొడి పొడిలాగా గట్టి గట్టిగా అనిపించితే కనుక ఒక వాటర్ అనేవి చిలకరించుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. సో అలా వేసుకోవడం వల్ల మంచిగా పిండి అనేది మంచిగా మిక్స్ అయిపోతుంది. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని దానికి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఆ తర్వాత మనం దీన్ని అయితే మనం ఆనియన్ పకోడీ బజ్జీలు ఎలా అయితే వేసుకుంటామో ఆనియన్ పకోడీ లాగానే సేమ్ దీన్ని కూడా మనం స్ప్రెడ్ చేసుకోవాలి, కొంచెం కొంచెం తీసేసుకొని. సో ఇలా చేసుకున్న తర్వాత మనం ఒక అది కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఫస్ట్ మనం ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని ఇంకా దాన్ని మనం కల్ వేడి ఫ్రై చేసుకుంటూ ఉండాలి, అటు ఇటు కదుపుకుంటూ, లేదంటే మాడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇంకా మాడిపోతే కనుక టేస్ట్ అనేది అస్సలు బాగోదండి, మాడిపోయిన స్మెల్ అయితే వచ్చేస్తుంది. సో ఇంకా మనమైతే ఇప్పుడు మంచిగా కలుపుకుంటూ ఉండాలి అటు ఇటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని. సో ఇలా మనకి ఆనియన్ ఆనియన్ పకోడీ అయితే ఎలా అయితే కలర్లోకి వస్తుందో అలాంటి కలర్లోకి గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఈ పాలక్ పకోడీ అయితే తీసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. సో సో ఇప్పుడు మనకి పాలక్ పకోడీ అయితే రెడీ అయిపోయినట్టే. ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇంకా మనకి పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఇచ్చేస్తే చాలా ఇష్టంగా తింటారు. రోడ్ సైడ్ బండి పైన కానీ రెస్టారెంట్లో కానీ ఇలా తీస్ తీసుకొని కొనుక్కొని తినడం కంటే ఇంట్లో చేసుకొని మనం ట్రై చేస్తే బాగుంటుంది కదా. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
అండ్ నేను డెఫినెట్గా చెప్తున్నాను, బాగుంటేనే చెప్తాను, బాగాలేకపోతే మాత్రం అస్సలు చెప్పను. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి మరి. సో పాలక్ పకోడీ అయితే మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది. ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కొన్ని ఆనియన్స్ వేసి పక్కన పెట్టుకుంటే చా మనం అందులో వేసుకొని తింటే కనుక సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. పాలక్ పకోడీ చాలా ఈజీ రెసిపీ అండ్ సింపుల్గా చేసేసుకోవచ్చు ఇంట్లో దొరికే ఐటమ్స్తోనే అండ్ తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. ఇది మనము మన ఆనియన్ పకోడీ కంటే ఈజీగా అయిపోతుంది ఇదైతే. అండ్ ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి కానీ పెద్దలకి కానీ చాలా బాగా పనికొస్తుంది ఇది. సో హెల్తీగా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.